Hi friends, border security force నుంచి ఐ.టి.ఐ కంప్లీట్ చేసిన కొన్ని ట్రేడ్లకు ప్రభుత్వ ఉద్యోగాలకు అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది ఏ విధంగా అప్లై చేయాలి, మనకు ఫీజు ఎంత ఉంటుంది, ఇక లాస్ట్ డేట్ ఏంటనేది పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇది అఫీషియల్ నోటిఫికేషన్ అనమాట. మీకు అఫీషియల్ నోటిఫికేషన్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, మీరు ఆ లింక్ మీద క్లిక్ చేయండి. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీరు అఫీషియల్ వెబ్సైట్కి కూడా వెళ్తారు. మీరు ఇక్కడ అప్లై చేయాల్సి ఉంటుంది. ఇది ఆన్లైన్లోనే అప్లై చేయాలి. లాస్ట్ డేట్ వచ్చేసి ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు అనమాట. అంటే నెక్స్ట్ మంత్ ఒకటో తారీఖుతో లాస్ట్ డేట్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ ట్రేడ్ కనుక ఉన్నట్లయితే మీరు అప్లై చేయండి. ఇది మన ఛానల్ Indian recruitment updates అనేది కేవలం ఐ.టి.ఐ వాళ్ళ కోసం మాత్రమే తెలుగులో పెట్టడం జరిగింది. మీరు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక మనకి ఇందులో ఐ.టి.ఐకి సంబంధించిన ఏంటంటే వర్క్షాప్ అని ఏదైతే వచ్చిందో ఇవన్నీ ఐ.టి.ఐకి సంబంధించిన అనమాట. Head constable, workshop mechanic diesel అనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఒక వేకెన్సీ ఉంది. ఒకటి అన్రిజర్వ్డ్లోని, ఒకటి ఎస్టీలోని, ఒకటి ఓబీసీలోని, టోటల్గా మూడు వేకెన్సీలు ఉన్నాయి. మీరు డీజిల్ మెకానిక్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే దీనికి అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇక మనకి ఎలక్ట్రీషియన్కి రెండు వేకెన్సీలు ఉన్నాయి. అలాగే ఏసీ టెక్నీషియన్కి ఒక వేకెన్సీ, ఎలక్ట్రానిక్స్ ఒక వేకెన్సీ, మెషినిస్ట్కి ఒక వేకెన్సీ, కార్పెంటర్ మూడు వేకెన్సీలు, ప్లంబర్ రెండు వేకెన్సీలు ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ వర్క్షాప్ ఏదైతే ఉన్నాయో ఈ వేకెన్సీలకు అలాగా ఐ.టి.ఐ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇది లెవెల్ ఫోర్ ఉంటుంది. బేసిక్ అనేది ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి ఎనభై ఒక్క వెయ్యి ఒక వంద వరకు ఉంటుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇక దీనికి ఏజ్ లిమిట్ వచ్చేసరికి హెడ్ కానిస్టేబుల్ వర్క్షాప్ అనేది ఐ.టి.ఐకి సంబంధించింది ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఒకవేళ మీరు ఎస్సీ ఎస్టీ అయితే ఫైవ్ ఇయర్స్, ఓబీసీ అయితే త్రీ ఇయర్స్, ఫిజికల్ హ్యాండిక్యాప్స్ అయితే టెన్ ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది మీకు అందుబాటులో ఉంటుంది. ఇక హెడ్ కానిస్టేబుల్ వర్క్షాప్ చూసుకున్నట్లయితే మీరు ఐ.టి.ఐలో మనకి మోటార్ మెకానిక్ కానీ, డీజిల్ మెకానిక్ కానీ, ఎలక్ట్రీషియన్ కానీ, ఏసీ టెక్నీషియన్ కానీ, ఎలక్ట్రానిక్స్, మెషినిస్ట్, కార్పెంటరు, ప్లంబింగ్ చేసిన వాళ్ళు ఈ నోటిఫికేషన్కి అయితే ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక ఈ అప్లికేషన్ అనేది కేవలం ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలన్నమాట. లాస్ట్ డేట్ అనేది ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఉంటుంది. మీరు ఏజ్ అనేది కూడా దాదాపుగా ఈ డేట్కి కాలిక్యులేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మనకు ఎగ్జామినేషన్ ఫీజు అనేది రెండు వందలు, గ్రూప్ బీకి అనేది రెండు వందలు ఉంటుంది. మనకి హెడ్ కానిస్టేబుల్ వర్క్షాప్కి అనేది హండ్రెడ్ రూపీస్ ఫీజే ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, మీరు ఇది ఆన్లైన్ అప్లై చేసినప్పుడు నెట్ బ్యాంకింగ్ కానీ, యూపీఐ కానీ, క్రెడిట్ డెబిట్ కార్డుల ద్వారా కూడా మీరు ఫీజు అనేది పే చేయొచ్చు. ఒక్కసారి ఫీజు అనేది పే చేసిన తర్వాత మీరు తప్పుగా పే చేసినా సరే దాన్ని అయితే రిఫండ్ అవ్వడం జరుగుతుందని చెప్పేసి వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. కాబట్టి మీరు ఫీజు పే చేస్తున్నప్పుడు ఒకటికి రెండు సార్లు చాలా జాగ్రత్తగా చూసుకొని ఫీజు పే చేయండి. సో ఫ్రెండ్స్, online apply మీరు అప్లై చేయాలనుకుంటే recruitment R E C T T dot B S F dot G O V dot ఇన్లోకి వెళ్ళి మీరు ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, మీరు ఆ లింక్లోకి వెళ్ళి అప్లై చేయండి. ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ డేట్ అనమాట. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో మీరు తెలుసుకుందాం అనుకుంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.